Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకైతే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి సో మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకి యూపీఎస్సీ ద్వారా అయితే ఒక లేటెస్ట్ రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి National Defence Academy and Naval Academy Examination 2కి సంబంధించినటువంటి 2024. సో వెబ్సైట్ వచ్చేసి మనకి యూపీఎస్సీ ద్వారా అయితే వీళ్ళైతే నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి లాస్ట్ డేట్ అప్లికేషన్కి సంబంధించినటువంటి సో 04/06/2024. సో మనకి జూన్ 4th వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేషనల్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించి మనకైతే సో వేకెన్సీ అయితే ఫస్ట్లో అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో మనకి ఆర్మీకి సంబంధించినటువంటి, సో అదేవిధంగా navy, సో airforce కి సంబంధించినటువంటి, సో టోటల్గా వచ్చేసి మనకి 404 వేకెన్సీ కానీ నోటిఫికేషన్ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో యూపీఎస్సీ ద్వారా అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి కేవలం 10+2కి సంబంధించినటువంటి సో ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించినటువంటి సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి నెక్స్ట్ ఏజ్ విషయానికి చూసుకుంటే సో ఏజ్ వచ్చేసి మన సో ఈ ఏజ్ ఉండే అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో 2 జనవరి 2006 నుంచి మనకి సో జనవరి 2009 వరకు అయితే సో ఈ క్యాండిడేట్స్ అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఈ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి వారైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు అభ్యర్థులు అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి for army wing national defence అకాడమీకి సంబంధించినటువంటి సో 12th class అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఏదైనా సో స్టేట్ ఎడ్యుకేషన్ బోర్డుకి సంబంధించినటువంటి సో యూనివర్సిటీకి సంబంధించినటువంటి గుర్తింపు పొందినటువంటి చదువు అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఫర్ airforce కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So air force and naval wings and national defence అకాడమీకి సంబంధించినటువంటి సో ఇంటర్మీడియట్ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి స్టేట్ బోర్డు కానివ్వండి, సో యూనివర్సిటీ కానివ్వండి, సో దేనికైనా గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి అయితే మనకి సో సర్టిఫికేట్ అయితే పొంది ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించినటువంటి చూసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్, ఫీమేల్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి సో ఎటువంటి ఫీ అయితే లేదు ఫ్రెండ్స్. ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది ఫ్రెండ్స్. సో కాబట్టి so SC, ST candidate, female క్యాండిడేట్కి సంబంధించి అంటే ఎటువంటి ఫీ అయితే లేదు. సో జనరల్ వాళ్ళకి చూసుకుంటే 100 రూపీస్ ఫీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి అంటే మనకి so credit card, debit card, UPI payment ద్వారా అయితే నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే మీరైతే పే అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పేమెంట్ మోడ్ ఉంది. క్లోజింగ్ డేట్ చూసుకోవచ్చు మనకి. సో 6 PM 04/06/2024, June 4th వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్, అదేవిధంగా పేమెంట్ మోడ్ కూడా సో అదే రోజు వరకు అయితే మనకైతే ఉండడం అయితే జరుగుతుంది.
సో ఇక్కడ how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు మనకి. సో వెబ్సైట్ upsconline.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ సో రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేసి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి సో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అయితే telugu రాష్ట్రాల్లో కూడా మనకైతే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే సో అనంతపూర్, విజయవాడ, విశాఖపట్నం అని వచ్చేసి మనకైతే ఉన్నాయి. సో తెలంగాణకు సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు హైదరాబాద్, నెక్స్ట్ వచ్చేసి వరంగల్ అర్బన్కి సంబంధించి అంటే మనకైతే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. అన్మ్యారీడ్ మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి చూసుకోవచ్చు, మనకి 2 జనవరి 2006కి సంబంధించినటువంటి, సో 1 జనవరి 2009కి సంబంధించినటువంటి, సో ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి అభ్యర్థులు అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సబ్జెక్టు, అదేవిధంగా మనకి కోడు, డ్యూరేషన్, మ్యాక్సిమం మార్క్స్ సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి సో 2.5 అవర్స్ అయితే 300 మార్క్స్ గాను ఉంటుంది. సో జనరల్ అబిలిటీకి సంబంధించినటువంటి సో 2.5 అవర్స్ అయితే 600 మార్క్స్ సంబంధించినటువంటి అయితే ఉంటుంది. సో టోటల్గా వచ్చేసి మనకి 900 మార్క్స్ అయితే సో ఎస్ఎస్బి టెస్ట్ ఇంటర్వ్యూ ద్వారా అయితే మనకి 900 మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సిలబస్ ఆఫ్ the ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సో మ్యాథమెటిక్స్ మ్యాక్సిమం 300 మార్క్స్ సంబంధించినటువంటి, ఆల్జీబ్రాకి సంబంధించినటువంటి concept of set, operations and sets, Venn diagrams of Morgan, so law relation, equations రిలేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. Representations of real numbers and line, complex number, basic properties, modulus, argument, cubes, roots of unity. ఈ సిలబస్కి సంబంధించి అంటే మనకైతే క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాట్రిక్స్ అండ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి, సో ట్రైగోనోమెట్రీకి సంబంధించినటువంటి, so analytical geometry of 2 and 3 dynamics సంబంధించినటువంటి, సో మనకి డిఫరెంటియల్ క్యాల్కులస్కి సంబంధించినటువంటి, సో మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా క్యాల్కులస్ అండ్ డిఫరెంటియల్ ఈక్వేషన్స్కి సంబంధించినటువంటి, సో మనకి సెవెంత్ వచ్చేసి మనకి వెక్టర్ ఆల్జీబ్రాకి సంబంధించినటువంటి, స్టాటిస్టిక్స్ అండ్ ప్రాబబిలిటీకి సంబంధించినటువంటి, సో మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. పేపర్ 2కి సంబంధించినటువంటి మనకి జనరల్ అబిలిటీ టెస్ట్ 600 మార్క్స్ గాను మనం అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి section A physics, section B chemistry, so అదేవిధంగా మనకి section C general science, section D history and freedom మూవ్మెంట్కి సంబంధించినటువంటి, section E geography, so section F current ఈవెంట్స్కి సంబంధించినటువంటి, సో అండ్ అదేవిధంగా మనకి ఇంటెలిజెన్స్ అండ్ పర్సనాలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి ఎస్ఎస్బి ద్వారా అయితే మనకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. nda టు ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి 1 సెప్టెంబర్ 2024కి సంబంధించినటువంటి. సో మనకి సెప్టెంబర్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి అన్మ్యారీడ్ బాయ్స్ అండ్ గర్ల్స్కి సంబంధించినటువంటి. సో ఎవరైతే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే 10+2కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంటుందో, సో ఆ ఏజ్కి సంబంధించినటువంటి ఎవరైతే అర్హులు అయితే ఉంటారో, సో వాళ్ళు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి written test and SSB interview ద్వారా అయితే, సో ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ద్వారా అయితే మీకు అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి మనకి 404 వేకెన్సీ కానీ యూపీఎస్సీ ద్వారా అయితే నోటిఫికేషన్ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ యూపీఎస్సీకి సంబంధించి అంటే, సో మనకి నేషనల్ డిఫెన్స్ అకాడెమీ and naval academy examination 2024కి సంబంధించి. సో మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి, సో ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. Thank you, thank you for watching.